sriramanasramalekhalu ముప్పై నాలుగవ లేఖ, pusthakam ఒకటి రెండు పంతొమ్మిది వందల నలభై ఆరు. పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఒకనాటి ఉదయాన ఎనిమిది తొమ్మిది ఆ ప్రాంతంలో ఒక భక్తుడు దీనానుడై శ్రీవారిని సమీపించి, భగవానే, పుస్తకాలు చదివి తరించే ఉపాయం ఏదైనా చూచుకుందామంటే చదువు రాదే, ఏం చేసేది, నేను ఎలా తరించగలను అన్నాడు. చదువు రాకుంటే ఏమి, నిన్ను నీవు తెలుసుకుంటే చాలును అన్నారు భగవాన్. ఇక్కడున్న వీరంతా పుస్తకాలు చదువుకుంటూ ఉంటారే, నాకేమీ చేతకాదాయే, ఎలా అన్నాడు అతడు. భగవాన్ చెయ్యి అతని వైపు చాచి ఆడిస్తూ, pusthakam ఏం చెబుతుందంటావు? నిన్ను చూసుకుని నన్ను చూడమంటుంది. అద్దం చేతపుచ్చుకుంటే నీ ముఖం నీవే చూసుకో అని చూపినట్లే తన ముఖం ఏ విధంగా ఉంటే ఆ విధంగా కదా కనబడేది. ముఖం కడుక్కొని చూస్తే స్వచ్ఛంగా కనబడుతుంది, లేకుంటే ఇక్కడ మసి ఉంది, అక్కడ అది ఉంది, కడుక్కుని రా అని చెబుతుంది. పుస్తకము అంతే. తన్ను తాగన్న తర్వాత pusthakam చూస్తే అన్నీ అర్థమవుతాయి. తన్ను తా చూడక pusthakam చూస్తే ఎన్ని లోట్లున్నావో చూడు, ముందు నిన్ను సరిచేసుకుని నన్ను చూడు అంటుంది. అంతే, నిన్ను నీవు చూసుకో, అదంతా నీకెందుకు అన్నారు. అతడంతటితో తృప్తుడై ధైర్యంగా వెళ్ళాడు. చొరవగల భక్తులొకరు అందుకొని భగవాన్ అతనికి చిత్రంగా సమాధానం చెప్పారే అన్నారు. చిత్రమేమున్నదండి, అదంతా యథార్థమే. నేను మొదట ఏ పుస్తకాలు చదివాను, ఎవరి వద్ద ఏం తెలుసుకున్నాను, ఒకే నిష్టలో ఉంటూ ఉండేవాణ్ణి. కొన్నాళ్లకు పళనిస్వామి టౌనులో ఒకరి వద్ద నుండి మంచి మంచి వేదాంత గ్రంథాలు తెచ్చి తప్పులు తప్పులుగా చదువుతూ ఉండేవారు. వయస్సైన వారు, సరిగా చదువు రాదు, చదవాలన్న ఆశ మాత్రం ఉంది. పట్టుదలతో శ్రద్ధగా చదివేవారు. ఆ పట్టుదల శ్రద్ధ చూసి నాకు సంతోషం కలిగేది. అందువల్ల మనమే చదివి చెబుదామని ఆ గ్రంథాలు తీసుకుని చదివితే అందులో వచ్చేదంతా మనకు ముందే అనుభవమైనదిగా ఉండేది. అరే, మన విషయం ఇందులో రాసి ఉందే, ఇదేమి అన్నట్లు ఆశ్చర్యం ఆశ్చర్యం కలిగించేది. ఒక్కొక్క గ్రంథంలోనూ అంతే. విషయమంతా అనుభవంలో ఉన్నదే కనుక ఏది చూసినా క్షణంలో అర్థమయ్యేది. వారు ఇరవై రోజులలో చదివే pusthakam నేను రెండు రోజులలో చదివి ముగించేవాణ్ణి. వారది ఇచ్చి ఇంకొకటి తెచ్చేవారు. ఈ విధంగానే నాకు గ్రంథ పరిచితి కలిగింది అన్నారు భగవాన్. శివప్రకాశం పిల్లై భగవానుని చరిత్ర రాస్తూ ముందే బ్రహ్మమెన్నుం పేరరయామలే బ్రహ్మజ్ఞానం పెట్ర పులవర్, బ్రహ్మమును పేరు తెలియకయే బ్రహ్మమైన జ్ఞాని అన్నారు. ఇందుకే కాబోలు అన్నారు భక్తులు. ఊ అది సరి, అందుకే తన్నుతా చూసి pusthakam చూస్తే మంచిదన్నారు. అలా చేస్తే ఉన్నదానికి పరిభాషరా ఇది అని తెలుస్తుంది. తన్ను చూడక గ్రంథం చూస్తే ఎన్ని లోట్లున్నావో చూడు అంటుంది అన్నారు భగవాన్. భగవాన్ వలే కావటం అందరికీ సాధ్యమా? అందువల్ల గ్రంథ సహాయం ఉంటే లోపాలు సరిదిద్దుకోవటానికైనా వీలే కదా అన్నారా భక్తులు. అది సరి, చదువు సహాయం కాదనలేదండి. చదువు రాదే ఎట్లాగ తరించడం అన్న విచారంతో కృంగిపోవలసిన పని లేదన్నామే గాని చదవరాదన్నామా? చూడండి, అతడు ఎంత దిగాల పడుతూ అడిగాడో. అటువంటి వారికి యథార్థం చెప్పకుంటే ఇంకా కృంగిపోరు అన్నారు భగవాన్.